Hello friends, welcome to HLNT channel. ఇవాళ వీడియో వచ్చేసి అన్ని హెయిర్ ప్రాబ్లమ్కి ఒకటే సొల్యూషన్ లాగా హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా యూస్ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి సండే స్పెషల్గా మేమేమి ప్రిపేర్ చేసుకున్నాము నాన్ వెజ్ అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చాలా బాగుంటుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి హెయిర్ ఆయిల్ కోసము వట్టి వేర్లు మనకి అన్ని ఆర్గానిక్ షాపులో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతుంది. ఇది వట్టి వేరు అంటారు. ఇది ఒక 10 గ్రాములు తీసుకోవాలి. ఇంకా తర్వాత ఇంగ్రీడియంట్స్ వచ్చేసి దీన్ని తమిళ్లో వచ్చేసి వేంబల పట్టాయి అంటారు. తెలుగులో ఒక చెట్టు వేర్లు, రంజని వేర్లు అంటారు. నేను కమెంట్ బాక్స్లో ఫస్ట్ కమెంట్గా నేను ఈ ఇంగ్రీడియంట్స్ మెజర్మెంట్స్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఇది వచ్చేసి 50 గ్రాములు తీసుకోవాలి. మెంతులు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ తీసుకోవాలి. హాఫ్ లీటర్ ఆయిల్ క్వాంటిటీకి నేను చెప్తున్నాను. నేను వచ్చేసి ఒక పావు లీటర్ క్వాంటిటీ చేశాను. హాఫ్ లీటర్ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే నేను ఫస్ట్ కమెంట్గా పిన్ చేస్తాను ఇంగ్రీడియంట్స్. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేయడం, యూజ్ చేయడం చాలా సింపుల్. ఎలాంటి స్మెల్ ఏముండదు. కలర్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది. హెయిర్ అలా అవుతుందని అస్సలు అనుకోకండి. ఎలాంటి స్మెల్, కలర్ చేంజ్ అనేది ఏమీ ఉండదు. ఫస్ట్ ఇలా ఆయిల్ అన్ని ఇంగ్రీడియంట్స్ ఇట్లా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో దీన్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నెలో కానీ కళాయిలో కానీ నీళ్లు పోసుకొని పైన ఇలాంటి ఒక స్టాండ్ కానీ లేదా ఒక గిన్నె, మీ దగ్గర చిన్న గిన్నె ఉంటే ఆ గిన్నె బోర్లు ఇచ్చుకొని దానిపైన ఈ ఆయిల్ పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే మన చెయ్యి వేడిగా అనిపిస్తుంది అప్పటి వరకు దీన్ని ఒక 5 to 10 minutes పడుతుంది. ఇలా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నప్పుడే మనకు తెలుస్తుంది కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ ఆయిల్లోకి ఆ వేర్లు ఉన్నాయి కదా, చెట్టు వేర్లు, ఆ వేర్ల కలర్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలా ఒక 10 మినిట్స్ వేడి చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని ఒక వన్ డే వదిలేయాలి. అలా ఒక ఓవర్ నైట్ కానీ ఒక 15-16 అవర్స్ అట్లా పక్కన పెట్టేస్తే మంచిగా ఆ వేర్లల్లో ఉన్న కలర్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇంకేంటంటే ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల తలనొప్పి తగ్గుతుంది, ఇంకా జుట్టు గ్రోత్ చాలా బాగుంటుంది, ఇంకా స్ప్లిట్ ఎండ్స్ తగ్గుతాయి, ఇంకా హెయిర్ గ్రోత్ ఆగిపోయినా కానీ మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చుండ్రు, ఇరిటేషన్స్, తలలో ఏమన్నా దురద ఇట్లాంటివి ఉన్నాయన్నీ తగ్గిపోతాయి. చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మీరు గూగుల్ సెర్చ్ చేసి చూడండి, ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. నేను చాలా రివ్యూస్ చూసిన తర్వాతే హెయిర్ ఆయిల్ 2 మంత్స్ యూజ్ చేశాను, చాలా మంచి రిజల్ట్ ఉంది. అట్లా ఒక 24 అవర్స్ అట్లా ఒక 1 డే అట్లా పక్కన వదిలేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా మళ్ళీ ఎలా వడకట్టుకోవాలి ఏంటనేది తర్వాత చూద్దాం. దానికంటే ముందు సండే స్పెషల్గా మేమేం ప్రిపేర్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కర్రీ కోసము కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇది వచ్చేసి మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో అయితే విజిల్ పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది కదా, పీసెస్ అన్నీ పెట్టాను. ఇలా మంచిగా పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మటన్ యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ముందే మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. ఉప్పు కారం పసుపు వేసి ఒక half an hour 1 hour marinate చేసిన తర్వాత కూడా ఇలా ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇలా మటన్ వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ మటన్ అనేది మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ అట్లా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles వస్తే మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. దాని తర్వాత ఈ రెసిపీ అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది పాత వీడియోస్లో. ఇంకా నేను మటన్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలానే చేస్తాను. టేస్ట్ వైజ్గా బాగుంటుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇంకా ఇట్లా ఉప్పు కారం పసుపు వేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంతకీ సండే మీరేం ప్రిపేర్ చేసుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. చికెనా మటనా, లేకపోతే శ్రావణ మాసంలో చాలామంది ఆ మంత్ మొత్తం నాన్ వెజ్ తినరు, అట్లా ఏమన్నా మేమైతే తింటాము. నేను సండే ఒక్కటే కుక్ చేస్తున్నాను ఇప్పుడు నాన్ వెజ్ పిల్లల కోసమని. అంతే తింటాము, ప్రతి ఏ మంత్లో అయినా కానీ తింటాము నాన్ వెజ్. అట్లాగే సండే మటన్ కుక్ చేశాను, టేస్ట్ వైజ్ చాలా బాగుంది. దీనికి కాంబినేషన్గా కూడా నేను బగారా రైస్ చేశాను. అది ఎప్పుడు మనం బగారా రైస్ అంటే ప్లెయిన్గా చేస్తాము, అలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా కొన్ని టిప్స్ ఫాలో అయ్యి నేను మీకు చెప్తాను. చాలా బాగా టేస్ట్ వైజ్గా, టేస్ట్ హెల్త్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇంక ఇలా కుక్కర్ పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. ఇంకా కుక్కర్ విజిల్ మొత్తం ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే మనకి మటన్ అనేది కొంచెం చాలామందికి థిక్ గ్రేవీ లాగా కాకుండా కొంచెం చారులాగా పులుసులాగా ఉంటే ఇష్టంగా ఉంటుంది. నాకు కూడా అలానే ఇష్టం, పులుసు పులుసుగా. గ్రేవీలాగా ఉంటే పెద్దగా నచ్చదు. ఇంకా ఇందులో పుదీనా, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఇంకొచ్చేసి ధనియాల పొడి. మీరు ప్లెయిన్గా ధనియాల పొడి పట్టుకునే అలవాటు ఉంటే వీటిలో ఏం చేయాలంటే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు సపరేట్గా రోట్లో నూరుకొని ఆ పౌడర్ని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా ఇంకా మనకి ఎంత చిక్కగా కావాలో అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మటన్ కర్రీ అనేది చూడండి ఇలా రెడీ అయింది. బాగుంది, టేస్ట్ వైజ్గా బాగుంది. ఇంకా నేను చాలా సింపుల్ మసాలాలు వేసి చేశాను, పిల్లలు తినేది కదా, వాళ్ళు ఎక్కువ కారం తినరని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని కుక్కర్లో చేయట్లేదు, గిన్నెలోనే చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 2-3 టేబుల్ స్పూన్లు నూనె. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఈ రైస్కి టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందులో ఓల్ గరం మసాలా, ఇంకా మామూలుగా షాజీరా, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, ఇంకా మరాఠీ మొగ్గ ఇవన్నీ వేస్తాం కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవ్వాలి ఆనియన్ అనేది, అప్పుడు టేస్ట్ వైజ్గా బాగుంటుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 నుంచి 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసే కంటే ముందే ఏంటంటే మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాసు సోనా మసూరి మన ఇంట్లో డైలీ యూస్ చేసే రైస్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి కూడా మంచిగా వేగితే రైస్కి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఏంటంటే సింపుల్గా రైస్ చేసుకోకుండా మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి మంచిగా నీళ్ళన్నీ పిండేసి వేసుకోవాలి. ఇంక ఇందులో క్యారెట్, పొటాటో ఇవి కూడా వేసుకొని ప్లెయిన్గా చేసుకుంటే ఏం టేస్ట్ ఉంటుంది, కొంచెం వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే పిల్లలు తినేది కాబట్టి వాళ్ళు కొంచెం మటన్ ముక్కలు అట్లా వేసుకొని రైస్ ఎక్కువ తిన్నా కానీ వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటుందని అలా వేసాను. ఇంకా రైస్కి మామూలుగా తెలుసు, నేనైతే బాస్మతి రైస్ చేయలేదు, మామూలు రైస్తోనే చేశాను. అది ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసాను. మీరు బాస్మతి రైస్తో చేసేటట్టయితే 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ మామూలు రైస్ తీసుకోండి, లేదా ఒక గ్లాస్ బాస్మతి రైస్ లేదా ఒక గ్లాస్ మామూలు రైస్ తీసుకున్నా కానీ ఎవ్వరు కనిపెట్టలేరు. రైస్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్గా కానీ మనకి తినేదానికి కానీ కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా రైస్ రెడీ అయిపోయింది, మటన్ కర్రీ రెడీ అయింది. రెండింటి కాంబినేషన్ సూపర్ డూపర్గా ఉంది. ఇంకా ఎవరన్నా ఇలా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇంకా బగారా రైస్ మెయిన్గా వీడియో ఎందుకు తీసానంటే ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని అందరికీ తెలిసిందే, అందరు చేసుకునేది. ఓకే, ఇంకా ఇది ఇలా ప్రిపేర్ చేసుకుని తినేసాము. ఇంకా నెక్స్ట్ ఆయిల్ ఒక 1 డే అలా పక్కన వదిలేసాను. 1 డే పక్కన పెట్టేస్తే ఆయిల్ అనేది ఇలా కలర్ చేంజ్ అయింది. ఇంకా మీరు కావాలంటే ఆ వేర్లు ఉన్నాయి కదా, ఆ చెట్టు వేర్లు, అవి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని వేసుకుంటే ఇంకా కలర్ మంచిగా చేంజ్ అవుతుంది. ఇంక ఇలా వడకట్టుకున్న తర్వాత ఆయిల్ అవి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవేం పడేయాల్సిన అవసరం లేదు, వాటిని కూడా ఈ సీసాలో వేసుకోవచ్చు. లేదా ఇంకా మీరు పెద్ద సీసాలో అట్లా తీసుకుంటే ఆ వేరుతో సహా మొత్తం ఆయిల్ అసలు వడకట్ట అవసరం లేదు, అందులోనే ఉంటే ఇంకా మనకి మంచిగా వాటి బెనిఫిట్స్ అనేది మనకి ఇంకా మంచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి బెనిఫిట్స్ ఉన్న ఆయిల్. నేను 2 మంత్స్ యూస్ చేస్తాను, నాకు బాగా రిజల్ట్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.